అవకాశంతో నీళ్ళు ఎత్తుకొని నేను వరద ఈ పొద్దు ఈ ఊర్లో నువ్వు నేను లేకపోతే పోకిరి రాజకేష్ రాక్షసం రా.
అవురా వేలాకల సజ్జల కమ్మల పక్కన మాతీనే మామ పక్కన మాతీనే. అవురా నేను పోతారుంది కాదు నరుసు పొంది నరుసు నరుసు పొంది. అవురా బాలాజీ కనామలో నా వైద్యుడు ఉన్నది మామ వైద్యుడు ఉన్నది. బాబు తలారి.
మందు బాబులు మందు తాగితే మేమే మహారాజులు. మందు తాగి దిల్లేతాం, సారా తాగి దిల్లేతాం, మందంతా దిగేదాకా లోకాలే పాలు. మందు తాగితే మేమే మహారాజులు. ఏయ్ నువ్వొకడుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. ఇక్కడుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. ఎందుకో ఏకాంత వేళ జంతకే రన్నది మళ్ళా పోయింది నీ వల్ల. ఏయ్ నువ్వక్కడుంటే నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. ఏయ్ లలలల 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 లలలల. సరిగమలే వర్ణాలుగా కలిపిన ప్రేమ ఎదలోన ఊయల మనసైన కోకెల. ఎన్ని కోరికలు ఉన్నా నిన్నే చూస్తున్నా, నీ వెంటనే నేను నిన్నే చూస్తున్నా. నువ్వక్కడుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. పోలీస్ స్టాప్. పాపా పాపా
గాజులు గాజులు చిన్నోడా బట్టి గాజులు చిన్నారి చిన్నోడా, ఆ చిత్తూరు గాజులు ఒరే చక్కర తొడగరా. గాజులు గాజులు చిన్నోడా బట్టి గాజులు చిన్నారి చిన్నోడా. బాబు గారి ఏమండి?
పాపా పా నేను చూస్తా ఉంటే ఏయ్ చింపురు జుట్టు దాన, చెవులరకని పుట్టుదాన, ఉంగురాల పుట్టుదాన, పూల పుట్టుదానా, నువ్వు అట ఇట ఆడదాన్ని కాదు బాబు.
ఏమిరా ఏమైతుందండి?
ఏయ్ కాలేజీ టైంలోన కన్ను కొట్టి రమ్మంటే నేను రాను పో అంటూ కన్ను ఎర్ర చేసినావురా. నువ్వు అట ఇట ఆడదాన్ని కాదు. పోలీస్ స్టాప్.
చేతలు జాగ్రత్త నా కొడక.
ఏయ్ ఎర్ర ఎర్ర నిదానా ఎర్ర నడుముదానా, ఆ నీ చీర చూసి నేను అమ్మి నిలువ చాలానే. ఆ నీ చీర బాగుంది, నీ రేఖ బాగుంది, ఆ చీరలో ఉండే అందమమ్మి చాలా బాగుంది. స్టాప్.
ఏయ్, పాట పడితే ఎక్కడో తెలుసండి, మంచి ఊపిరాలండి.
అడిగిపో దగ్గరికి,
యాటికే
అడిగిపో సూతు అట్లా పోకిరి రాజు తక్కి చూడా
ఎవరు ఇప్ప యాడు ఇప్ప అయ్యి వాని బోర్డు నోట్లోకి నాస్తాడు.
బోర్డు బోర్డుకి
పండ్లే లేవు, పండ్లు కట్టించుకోరు నా బట్ట నువ్వు.
ఆ గుడి చూడు ఎట్లా ఉంది, తావేలు బొప్పేకట్లా
ఏమండి పాట పడితే ఊపు ఉండాలండి.
అట్లనలా పడతాడు పాప. ఏయ్ అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జన, నీ అందమంతా చూసి. హైదరాబాదులోనా అరవా హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకున్నాం రా.
అబ్బాయ్
ఏ గద్దువాలలోన ఆగాజుల నా గాజులన్నీ నీకే నీ
చెప్పినా కదా ఇట్లా లుచ్చ పాటలు పడితే నచ్చవండి నాకు.
నా నా మాట నువ్వురా ఆశ తీసుకుని ఎట్లా పోకిరి రాజా.
ఎవరా ఎవరా అయ్యి వాని బోర్డు నోట్లోకి నాస్తారు, వాని గుద్దులోకి నాస్తాడు. వాని స్విచ్ ఆపండి,
ముక్కాల ముకాబులా బ్యాటరీ
స్విచ్ ఆపండి.
ఏందే లోన్ అంట
నేను చెప్పలా?
ఇంకాడేసేది నా సామరంగా పొద్దు.
అయ్యి నీ పక్క నోట్లకు నాస్తాడు. అదేమో అంగల్లో దొరుకుతున్నారు బ్యాటరీ.
నీకు కావలసింది పోకిరాజు దగ్గర ఉంది, అందుకో చిరుకానుక అక్కడే చెలరేగక. నీకు కావలసింది ఇక్కడ ఉంది, అందుకో చిరుకానుక అక్కడే చెలరేగక.
Police stop. బంగారు లడ్డు తినిపిస్తావు, జిల్లాడిస్తావా? ఆట ఉంది, పాట ఉంది, అందులో ఉంది, సన్మాన చేద్దాం మేరాని. అరే ఓ రబ్బా, అరే రే రమో.
చూడండి, పాట పడితే మంచి ఊపు ఉండాలండి. పాట పడితే డబ్బులు ఇస్తారా?
పాపా చూడే ఎట్లా ఊపుతానడా, మళ్ళా ఊపు రాకూడదు అయిపోయా. ఏక్ దోక్ తీన్. అయ్యో ఉతుకముండదు లేదా
చూడండి, పాట పడితే డబ్బులు ఇస్తారండి.
పాపా? పాట పాడితే బాగా పాడితే ఇస్తాను పాప.
అంటే మా రేటు ఎంత తెలుసు ఉన్నదా?
ఎంత మీ రేటా?
తక్కువేనండి, చాలా తక్కువే.
ఎంత?
యాభై వేల నూట పదహారులు అంతేనండి.
మధ్యాహ్నం పన్నెండు గంటల్లో చేస్తే dance
ఏమి dance మేము మధ్యాహ్నం చేయమండి, పన్నెండు గంటల రాత్రిలా.
రాత్రేనా?
ఆహాహా చేయము, పొగలు పొగలే.
ఇంకెప్పుడు చేస్తారు పాప? పొగలేనా?
మార్నింగ్ అంతే మేము.
ఆన్లైనా? ఎంత తీసుకుంటారు డబ్బు?
యాభై వేల నూట పదహారులు అంతేనండి, చాలా తక్కువే.
నూట పదహారులు తీసుకు చాలా తక్కువేనా?
అవునండి, అంతే అంతే,
యాభై వేలు నూట పదహారులో. ఓహో, తెల్లారి మూడు గంటల చెప్తే
పరత పద రేట్లు అంతే, ఫ్రీ.
నువ్వు ఓడిపించుకోరా, బాగుండవా?
నీ బోట్ నోట్లకు నా సాడు నా రా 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 సుందరం ఇటు రా రా సుందరం రస పీడాల నేలించు నీవేలి రా రా సుందరా. తొలకరి వలపులు విడువలేను చలికాడాయే ఎరుగలే. తొలకరి వలపుల విడువలేను చలికాడాయే ఎరుగలేను. కలయో నిజమో తెలపుగ కలయో నిజమో తెలపుగలేను కోగిలి రాసుంద హందర రమణుల పింతువు గాని ఆపైనే సైదువు గాని అందర రమణుల పింతువు గాని ఆపైనే సైదువు గాని అందరి తొందరి ఉందువని నిండుగా వేసి గంధము నీపై నిండుగా వేసి. అబ్బాయి మరి డబ్బులు దేకో.
నాకేం నచ్చలా, బాగా చేయలే.
ఏలండి?
ఏ నాకు నచ్చలా.
నీకు నచ్చలేదా?
అరే మైక్ కొంచెం ముందరకు పెట్టుకో. అది పెట్టట్లే పెట్టట్లే. ఇప్పుడు చూడు, వైర్ పడింది,
ఏమ- నేను ఎగురుతా.
మాకెట్లున్నా కానీ
వైర్ పడింది చూడు దాని కిందకి. ఈడ ఈడ
డెబి డెబి మేము ఎగురుతాం. నేనెక్కుతాను పోయినామంటే లెక్కలే.
వాళ్ళకి ఆడే అవే ఇచ్చా.
సరే కానీ పాప, డబ్బు మళ్ళీ ఇస్తా కానీ నువ్వు ఆ డెలివరీ చేసి అని తీసుకుంటావు డబ్బు.
మేమా రెండు వేల పదహారులండి.
సరే కానీ నిన్ను ఎందుకు పిలిపించినానంటే, మరి దక్షిణ దేశము రామజంజి కోట వెళ్తున్న రాంబాయమ్మకి లేక లేక గర్భవతి అయింది కనుక ఆమెకు డెలివరీ చేసే తోడుకొచ్చినాను పాప.
ఎందుకండి? డబ్బులు ఇస్తారా?
ఓ పాకిస్తాన్ మనం నమ్మకపోతే కన్నా పోకిరి రాజుని పెట్టుకో.
అలాగే వెళుతామండి. వాడండి గలరు నాకు స్విచ్ అప్పుడు
ఏ నాకు బ్యాటరీ లో.
నాకు తెలుసులే ముందుగానే.